అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. పన్నెండు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే రైతు భరోసా pm kisan కింద రెండు వేల రూపాయలు, ఉచిత పంటల బీమా కింద ఎకరానికి పది నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు ఇలా నలభై వేల రూపాయల వరకు కూడా విడుదలైతే చేశారు. ఇక గతంలో చాలామంది రైతులకైతే వివిధ కారణాల చేత అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక డబ్బులు జమ కాని వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. నిన్న మధ్యాహ్నం మనకు దాదాపు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేసినటువంటి ఏపీ సీఎం జగన్ గారు తాజాగా రైతుల ఖాతాల్లోకి కొద్దిసేపటి క్రితం నుంచి అంటే గత రాత్రి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. మీకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పది నుంచి పన్నెండు వేల రూపాయల వరకు కూడా జమ అవుతుంది. ఇక రైతు భరోసా pm kisan కింద వారి యొక్క ఖాతాల్లోకి మనకు గతంలో మీకు రైతు భరోసా pm kisan డబ్బులు పడకుండా ఉంటే ఒకేసారి పదమూడు వేల ఐదు వందలు, లేదు మీకు గతంలో కనుక పదమూడు వేల ఐదు వందలు పడి అంటే రెండు వేల రూపాయలు మాత్రమే జమ అవుతుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.